నమస్తే, welcome to Ankusam News. Anantapuram జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో జరగబోయే ఎన్నికల్లో నేను మళ్లీ పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసని, నేను రాయదుర్గం అభివృద్ధి చేసిన కృషిని గుర్తించి మళ్లీ అసెంబ్లీకి పంపించాలని ఆర్య వైశ్యులను మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు కోరారు. ఆలోచించి ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కాల్వ శ్రీనివాసులు మాజీ మంత్రి అన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆల్ మర్చెంట్ అసోసియేషన్ వ్యాపారస్తులతో అనంతపురం జిల్లా రాయదుర్గం తెదేపా అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన సమావేశంలో ఆల్ మర్చెంట్ అసోసియేషన్ వ్యాపారస్తులు ఆయనను శాలువతో ఘనంగా సన్మానించారు. ప్రధాన రహదారులను అభివృద్ధి పరిచామన్నారు. రైల్వే అధికారులకు నచ్చచెప్పి రాయదుర్గం పట్టణంలో 3 ఫ్లైఓవర్లు మంజూరు చేయించిన విషయాన్ని గుర్తు చేశారు. 500 కోట్ల నిధులతో నేషనల్ హైవే మంజూరు చేయించినట్లు తెలిపారు. రాయదుర్గం ప్రాంతం అభివృద్ధి ప్రజాసేవ తన లక్ష్యమని పేర్కొన్నారు. అధికారుల సహకారం, ముఖ్యమంత్రి ఆశీస్సులు ఉంటే ఎలాంటి అభివృద్ధి చేయొచ్చన్నది చేసి నిరూపించామన్నారు. కుప్పం కన్నా రాయదుర్గంకు అధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశామన్నారు.
ఓటు వేస్తారని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.
కాలువ శ్రీనివాసరావు గారు అంతా అభివృద్ధి గురించి, ఇంతకుముందు చేసిన అభివృద్ధి గురించి అంతా చెప్పినారు. దయచేసి ప్రజలు కూడా దీన్ని గమనించుకొని చాలా వరకు మీరే కాకుండా ఇతరులతో కూడా సహకరింపజేయాల్సిందిగా నేను ఈ ఆల్ మర్చెంట్ తరఫున కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి విషయంలో ఆయన
రైతాంగం బతకాలి, వ్యవసాయం బతికితే వ్యవసాయం బతకాలంటే నీళ్లు కావాలి. నీళ్లు తీసుకొచ్చే శక్తి సామర్థ్యము నాకే ఉంది. ఈ రాయదుర్గం నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వాలనే లక్ష్యంగా పెట్టుకొని దానికి సంబంధించిన ప్రణాళికలన్నీ రూపకల్పన చేసుకొని పనిచేశారు. 968 కోట్ల రూపాయలు తీసుకొచ్చి భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తరలించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 18 కిలోమీటర్ల కాలువ కూడా తెలవాలి. మీరు అనంతపురం పోతే ఒంటిమింది దగ్గర ఈ పక్కనన్నీ కూడా పడింటాయి మోటార్లు అన్నీ కూడా, పంపులు అన్నీ. అంటే ఆ మెటీరియల్ కూడా వచ్చి పడింది. నేనే రెండోసారి ఎమ్మెల్యే అయి ఉంటే ఈ పాటికి నీళ్ళు వచ్చేవి, కృష్ణా జలాలు భైరవానితిప్ప ప్రాజెక్టుకు వచ్చేవి. మన దురదృష్టం, రాయదుర్గం దురదృష్టం, రాష్ట్రం దురదృష్టం, మనం రెండోసారి అధికారంలోకి రాలే, నేను కూడా గెలవాలి.
కానీ నేనేం బాధపడలేదు. అధికారం ఉంటే ఒక పాత్ర, అధికారం లేకపోతే ఇంకో పాత్ర అని అనుకున్నా తప్ప నేను ఎప్పుడు ప్రజలను వదిలిపెట్టో రాయదుర్గం వదిలిపెట్టో పోలేదు. ఓడిపోయిన వారానికే రాయదుర్గం వచ్చి రోడ్డు మీదకి వచ్చి అన్నా క్యాంటీన్ మూసేసినారనో అదనో ఇదనో కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఎందుకంటే నా వ్యాపకం అదే, ఏదో ఒకటి ప్రజల కోసం పనిచేయాలా, ప్రజలతో కలిసిమెలిసి ఉండాలా, ఈ ప్రాంతం బాగుండాలా. రాయదుర్గం పట్టణం రూపురేఖలు మార్చాను కదా నేను. నేను రాకముందు ఆ రోడ్డు వెడల్పు కాకముందు రాయదుర్గం రూపం ఒకటైతే సైకిల్ చేశారంట. కానీ నేను ఎవరు అడగకపోయినా 50 సంవత్సరాలకు సరిపడా, భవిష్యత్ అవసరాలకు సరిపడా మౌలిక సదుపాయాలు కల్పించాలా, రాయదుర్గం ఇట్లా ఉండాలని ఒక విజన్తో పనిచేశాను. 3 ఫ్లైఓవర్లు ఇంత చిన్న టౌన్కి ఆ చీఫ్ ఇంజనీర్ రైల్వేస్ ఒకతను ఉండేవాడు, రెడ్డి, కడప జిల్లా అతను. అతను నవ్వాడు, ఏం సార్ మీరు ఇంత చిన్న టౌన్కి ఇన్ని ఫ్లైఓవర్లు పెడతాన్నారే, ఆల్రెడీ నేషనల్ హైవే చేయించారు అంటే కూడా లేదు లేదు ఉండాలా, బ్రహ్మాండంగా 50 ఏళ్ళుగా మాకు వేలు పెట్టాల్సిన అవసరం లేకుండా చేసి వదిలేద్దామని చేయించారు. నేషనల్ హైవే కూడా 500 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వ అధికారులు ఒప్పుకోలేదంట. పక్కనే బళ్ళారి, ఉరవకొండ, అనంతపురం నేషనల్ హైవే ఉంది, 50 కిలోమీటర్ల దూరం కూడా లేదు ఇది, కాబట్టి ఇంత దగ్గరలో ఇంకో నేషనల్ హైవే ప్రతిపాదించడము నిబంధనలకు వ్యతిరేకము, చేయలేమంటే చంద్రబాబు సార్తో మా వాళ్ళంతా వ్యాపారస్తులు ఉన్నారు, రాష్ట్రంలోనూ వేరే రాష్ట్రాలకు కూడా గార్మెంట్స్ సప్లై చేస్తారు, కాబట్టి మాకు మంచి రోడ్డు కావాలి సార్, నేను మాట చెప్పినా అంటే ఆయన గడ్కరీ గారి దగ్గర కూర్చొని సంతకం చేయించుకొని వచ్చాడు మన కోసమని. అంటే ఒక పని వెనకాల చాలా కష్టం ఉంది. చంద్రబాబు నాయుడు వేరే వాళ్ళకు సాధ్యం కాదు. మీరే చూస్తూ ఉన్నారు, రాయదుర్గంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు అయినారు. మొదటి మంత్రి నేనే కదా రాయదుర్గానికి. అది రాయదుర్గానికి గర్వకారణమా లేదా? రాయదుర్గం మీరు ఎక్కడెక్కడో వ్యాపారాలు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఎక్కడికి పోయినా మా ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు అంటే ఎవరైనా గుర్తిస్తారు కదా. మిట్టగోవిందరెడ్డి అంటే ఎవరైనా అంటారా లేదా? మీరే చెప్పండి. అంటే నేను ఎమ్మెల్యే అని చెప్పుకోవడానికి మీకు కూడా గర్వకారణంగా నా బతుకుందా లేదా, నా జీవన విధానం ఉందా లేదా, ఫలానా వ్యక్తి మా ప్రజాప్రతినిధి అంటే గుర్తింపు గౌరవం ఉంటాయి. ఇప్పుడు నేను ఏ దేశానికి పోయినా ఏ రాష్ట్రానికి పోయినా వేరు. అట్లా మీరు కూడా మా ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు అంటే మీకు విజయవాడ అయినా విశాఖపట్నం అయినా గౌరవం ఉంటుంది. ఓ.
ఫలానా వ్యక్తి ఓకే అని గుర్తిస్తారు ఎవరైనా కానీ. అట్లా నేను మిమ్మల్ని అంతా కోరేది ఏమంటే, నాకేమి స్వార్థం లేదు, లేదా విపరీతంగా డబ్బు సంపాదించి ఏదో చేయాలనే యావ లేదు. డబ్బు ఎంత నేను ఎప్పుడు పరిగెత్తలే, నాకు డబ్బు ఎప్పుడు సమస్య కాలే. అట్లని డబ్బు కోసం నేను వెంపర్లాడేవాడిని కాదు, ఎప్పుడు కూడా తప్పుడు పనులు చేసేవాడిని కాదు. ఒక పద్ధతి ప్రకారం జీవనం చేసేవాడిని, ఆ పద్ధతిగా బతకాలనుకునేవాడిని, అంతే తప్ప ఏదో వేరే వాళ్ళ డబ్బులన్నీ నా పోగేసుకొని నేను నా కుటుంబము నేను అంతా అనుభవించాలనే ఏం లేదు. నాకు చాలా సింపుల్ లైఫ్, మీరంతా గమనిస్తూ ఉంటారు. నాకు ముద్ద చట్నీ ఉంటే హ్యాపీగా తినేసి పడుకొని నిద్రపోతాను. నాకేం అది కాదు. 10 మందికి మంచి చేద్దాం, 10 మందితో మంచి అనిపించుకుందాం. నా ఆశ ఆశయం ఒక్కటే, 100 సంవత్సరాల తర్వాత అయినా రాయదుర్గానికి ఫలానా వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ కాలువ తవ్వించాడు, ఈ రిజర్వాయర్ ఉంతకల్ రిజర్వాయర్ కట్టాడు, లేకపోతే ఇవన్నీ మంచి పనులు చేశాడు. ఇప్పుడు రాయదుర్గం నుంచి గుమ్మగట్ట నేను రాకముందు ఎట్లుండేది ఆ రోడ్డు, నేను వచ్చినాక డబల్ రోడ్డు చేసి ఆ పక్క ఈ పక్క చెట్లు నాటించాను. ఆ రోడ్లో పోతే ఎంత ఆనందం అనిపిస్తుంది ఇప్పుడు, ఎంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. నేను రాయదుర్గం వచ్చినప్పుడు రాయదుర్గానికి సంబంధించి 5 రోడ్లు అధ్వానంగా ఉండేవి. మొలకాల్మూరు రోడ్డు, ఇటు గుమ్మగడ్డ రోడ్డు, ఇటు అనంతపూర్ రోడ్డు, ఇటు కనేకల్ రోడ్డు, ఇటు బళ్ళారి రోడ్డు, అన్ని రోడ్లు అధ్వానంగా ఉండేది. బళ్ళారి పోవాలంటే గంట 45 నిమిషాలు, గంట 50 నిమిషాలు పట్టేది, అవునా కాదా? నేను వచ్చినాక అన్ని రోడ్లు బాగా చేశానా లేదు? అధికారుల సహకారం ఉంటే, ముఖ్యమంత్రి ఆశీస్సులు ఉంటే ఇన్ని పనులు చేయొచ్చని నిరూపించాను నేను 2014-19 మధ్యకాలంలో. మొన్ననే లోకేష్ బాబు గారు కూడా వచ్చి చెప్పారు, కుప్పం నియోజకవర్గానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని నిధులు ఇవ్వలేదు, కాలువ శ్రీనివాస్ గారు ఇన్ని తెచ్చుకున్నారు ఆయన నియోజకవర్గానికని ఆయనే బహిరంగ సభలో చెప్పిపోయినాడు. అంటే అంత కష్టపడ్డాం ప్రతి పని.